నా అభిమానులకు చెప్పేది ఏంటంటే, నిన్న 11 గంటలకు నాకు తెలిసింది సార్ రేపు జాయినింగ్ అని. ఒక్క ఫోన్ కాల్కి ఇంతమంది వచ్చారు. ఒక్క ఫోన్ కాల్కి, ఒకే ఒక్క ఫోన్ కాల్కి సుమారుగా 200 కార్లు వేసుకొచ్చారు సార్. అది మీ మీద ఉన్న అభిమానం, నా మీద ఉన్న అభిమానం. మరి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, అంజిబాబు గారు శాంతంగా ఉంటారో, కార్యకర్తలను కాసుకుంటారో లేదో, ఈ 5 సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్నాం. మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ఎన్నో కేసులు. ఇప్పుడేనండి మేము అక్కడ భోజనాలు చేస్తుంటే మచ్చిపూర్ నుంచి కేసు పెట్టిన 14 మంది వెనకాల వచ్చి భోజనాలు చేశారండి. ఏలూరు కోర్టు నుంచి వచ్చి మచ్చిపూరులో ఇంతవరకు భారతదేశ చరిత్రలో నాయకుడు కరపుషుని కొడతాం మనం ఎక్కడ చూడాల, భీమవరం నియోజకవర్గంలోనే చూసాం.
రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor Properties, office second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.